హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఈరోజు వామాకులు బజ్జీ వేస్తుందండి. ఎలా తయారు చేయాలో చూపిస్తా చూడండి. ఇంకోండి, వామాకులు తీసుకున్నానండి. ఓ 12 ఆకులు దాకా తీసుకున్నానండి. కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. ఒకప్పుడు శనగపిండి తీసుకున్నానండి. ఒక స్పూను జీలకర్ర, అర స్పూన్ ఏమో సాల్ట్ అండి, అర స్పూను వంట సోడా అండి, అర స్పూను పసుపు అండి, అర స్పూను కారం. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. అయిపోయిందండి కలుపుతూ. ఇప్పుడు వాము బజ్జీలు వేసుకుందామండి. ఆకు పట్టేలాగా కలుపుకోవాలండి పిండి. అంత పలచగా కూడా కలపకూడదండి, లేకపోతే ఆకు పట్టదండి. వేగిపోతున్నాయండి. అయిపోయి వాము బజ్జీలు. అయిపోయినాయండి వామాకుల బజ్జీ. ఇంతేనండి, వేడి వేడి వామాకుల బజ్జీ. అందరికి ఇష్టమైన వామాకుల బజ్జీ అండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.